ఆ ప్రకారంగా కుమార్తెల వివాహం వైభవంగా జరిపించాడు కుశనాభుడు. కుమార్తెలు అత్తవారి ఇంటికి వెళ్ళారు. అప్పుడు తనకు పుత్ర సంతానం కావాలని అనుకున్నాడు కుశనాభుడు. పుత్ర సంతానం కోసం పుత్రకామిష్టి యాగం చేశాడు. ఆ యాగము జరుగుతున్న సమయంలో కుశుడు తన కుమారుడైన కుశనాభునితో ఇలా అన్నాడు. కుమారా, నీకు సకల సద్గుణ సంపన్నుడు ధార్మికుడు అయిన కుమారుడు జన్మించగలడు అని పలికి తాను బ్రహ్మలోకమునకు వెళ్ళిపోయాడు. కొంతకాలము జరిగింది. కుశనాభునకు గాది అనే కుమారుడు జన్మించాడు. ఓ రామా, ఆ గాది నా తండ్రి శుకుని వంశమున పుట్టడం చేత నేను కౌశికుడు అనే పేరుతో కూడా పిలువబడుతున్నాను. నాకు ఒక జ్యేష్ఠ సోదరి అంటే అక్కగారు ఉండేది. ఆమెను నా తండ్రి గాది రుచికుడు అను వానికి ఇచ్చి వివాహం చేశాడు. ఆమె తన భర్తతో పాటు సశరీరంగా స్వర్గమునకు వెళ్ళింది.
ఆమె ఈ భూమి మీద కౌశికి అనే పేరుతో ఒక మహానదిగా ప్రవహిస్తూ ఉంది. దివ్యమైన పుణ్యోదకములతో కూడిన ఆ కౌశికీ నది సకల లోకములకు హితము కలిగించడం కోసరం హిమవత్పర్వతము మీద ప్రవహిస్తూ ఉంది. నేను నా సోదరి మీద ఉన్న ప్రేమతో ఆ మహానది తీరమున ఆశ్రమము నిర్మించుకుని తపస్సు చేసుకుంటున్నాను. రామా, ఈ యాగము చేయుట కొరకు సిద్ధాశ్రమమునకు వచ్చాను. నీ వలన యాగమును నిర్విఘ్నముగా పూర్తి చేయగలిగాను. నా కార్యం సిద్ధించింది. ఓ రామా, నీవు అడిగినట్టు నా గురించి, నా జన్మ గురించి నీకు చెప్పాను. రామా, ఇప్పటికే అర్ధరాత్రి దాటినది. ఇంకా మీరు నిద్రకు ఉపక్రమించండి. మరలా రేపు ఉదయమే మనము ప్రయాణము సాగించాలి కదా అని అన్నాడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుని వృత్తాంతమును విన్న రామలక్ష్మణులు మహామునులు అందరూ ఆయనను అభినందించారు. ఓ విశ్వామిత్ర మహర్షి, మీ వలన కుశవంశము పూజ్యమైనది. మీరు బ్రహ్మదేవునితో సమానమైన వారు. మీ అక్కగారు పేరుతో ప్రవహించు కౌశికీ నది మీ వంశమునకు కీర్తి తెచ్చింది అని విశ్వామిత్రుని కౌశికీ నదిని పొగిడారు. తరువాత అందరూ తమ తమ నివాసములలో నిద్రకు ఉపక్రమించారు. మరునాడు విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు, వారి వెంట వచ్చిన మునులు అందరూ ప్రాతకాలముననే నిద్రలేచి సంధ్యావందనము, అగ్నిహోత్రము మొదలగు కార్యక్రమములు ముగించుకుని ప్రయాణమునకు సిద్ధము అయ్యారు. అందరూ తమ ప్రయాణమును కొనసాగించారు. మధ్యాహ్న సమయమునకు గంగానది తీరమునకు చేరుకున్నారు. గంగానది దర్శనమును చేసుకున్న రామలక్ష్మణులు మునులు ఎంతో సంతోషించారు. వారందరూ గంగానదిలో స్నానములు చేసి పితృతర్పణములు విడిచారు. మధ్యాహ్న భోజనములు అయిన తరువాత అందరూ విశ్వామిత్రుని చుట్టూ కూర్చున్నారు. విశ్వామిత్రుని చూచి రాముడు ఇలా అన్నాడు. ఓ మహర్షి, ఇచ్చట గంగానది మూడు పాయలుగా ప్రవహించుచున్నది కదా, ఇది ఎలా ఏర్పడినది? ఈ గంగానది ఎక్కడ సముద్రములో కలుస్తుంది? వివరించండి అని అడిగాడు.